రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు కేటీఆర్, హరీష్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట అంబేద్కర్ అభయహస్తమని చెప్పి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని మల్లికార్జున ఖర్గేతో చెప్పించారని, పన్నెండు లక్షల రూపాయలు ఇంకెప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అని ప్రశ్నించారు కేటీఆర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఖచ్చితంగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వాడుకొని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని అడగాలి. ఇగో మేం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పిండ్రు. అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వాడుకున్నారు. ఏమన్నారు? కేసీఆర్ పది లక్షలు ఇస్తుండు దళిత బంధని, మేము పన్నెండు లక్షలు ఇస్తాం అని చెప్పి మల్లికార్జున్ ఖార్గే సాబ్తో చెప్పించారు. చిన్న చిన్న చితక వ్యక్తి కాదు, All India Congress Committee president, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే సాబు చేవెళ్ళకొచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని రిలీజ్ చేసి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, రెండు బడ్జెట్లు పెట్టినావు అంటే నలభై పర్సెంట్ టైం అడిచిపోయింది, ఇంకెప్పుడు పెడతావు అంబేద్కర్ అభయ హస్తం? ఎప్పుడు ఇస్తావు పన్నెండు లక్షలు? పన్నెండు లక్షలు కాదు కదా, నాకైతే తెలుసు, మీకు కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అర్థమైపోయింది, పన్నెండు రూపాయలు కూడా ఏడు వీడు పచ్చి దొంగ. ఇంకొక మాట, ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. ఐదు లక్షలు కాదు డబుల్ బెడ్రూము, ఆరు లక్షలు ఇస్తా నేను, మిగతా వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా, ఏమైంది నీ ఆరు లక్షల మాట? ఎక్కడ పోయింది? ఖార్గే గారు ఎక్కడున్నారు? రాహుల్ గాంధీ ఎక్కడున్నాడు? మీరు చెప్పిన కథలేమాయే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇంకా చాలా చెప్పిర్రు, నేను రెండే అడుగుతున్నా. ఏమన్నారు ఆ రోజు? అసైన్డ్ భూముల పునరుద్ధరణ, సమాన హక్కులు, పట్టాలు ఇస్తామన్నారు అసైన్డ్ భూములకు. మరి ఇలా భూభారతో భూహారతో ఏదో మొదలుపెట్టిర్రు, ఇస్తావా? అసైన్డ్ భూములకు నువ్వు చెప్పినట్టు పట్టాలు ఇస్తావా లేదా చెప్పాలి రేవంత్ రెడ్డి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే మీరు చెప్పినారు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తా.